News twenty four hours టీవీకి స్వాగతం. సూర్యాపేట జిల్లా కలెక్టరేట్లో కొండా లక్ష్మణ్ బాపూజీ జయంతి ఉత్సవాలు ఘనంగా నిర్వహించారు. జిల్లా కలెక్టరేట్లో శనివారం నిర్వహించిన కొండా లక్ష్మణ్ బాపూజీ నూట పదవ జయంతి ఉత్సవాలకు ముఖ్య అతిథిగా జిల్లా కలెక్టర్ తేజస్ నందలాల్ పవార్ హాజరై చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులు అర్పించారు. అనంతరం పద్మశాలి సంఘం ఆధ్వర్యంలో ఉషశ్రీ, రూప, స్వస్తిక్లకు ఉపకార వేతనమును కలెక్టర్ అందజేశారు. ఈ కార్యక్రమంలో జిల్లా అదనపు కలెక్టర్ కె సీతారామారావు, వివిధ కుల సంఘాల నాయకులు, జిల్లా అధికారులు తదితరులు పాల్గొన్నారు.
గాలండి ఒక్క పని మీరు అటు చర్చి వరకు వెళ్ళండి.
ఈ పుర ప్రముఖులు ఎవరు?
అవకాశాలు ఇస్తాను.
లేడీస్
అదే ప్రెసిడెంట్
జోహార్ బాపూజీ గారికి, జోహార్ కొండా లక్ష్మణ్ బాపూజీ గారికి.
బాబు ఆశయాలను ఉండండి, రెండు నిమిషాలు.
అందరు ఫ్లవర్స్ అందరు ఫ్లవర్స్ ఆఫర్ చేయండి.
మీరు ఉండండి. అట్రా అది
కొంచెం జాగ్రత్త. కొండా లక్ష్మణ్ బాపూజీ గారి జయంతి సందర్భంగా మీకు శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను. మీరు అనుమతిస్తే నేను ముందు కొంచెం మాట్లాడి, నాకు కోర్టు ఉంటుంది, నేను కోర్టు కంటిన్యూ చేస్తాను. ఆ తర్వాత జేసీ గారు మీటింగ్ ప్రిసైడ్ ఓవర్ చేస్తారు, మనం కాసేపు కంటిన్యూ చేస్తాం. ఈ ప్రాంతంలో అడిగితే సంఘటనలు చెప్పలేని పరిస్థితి, ఎందుకంటే ఎవరు వారు కూర్చోపెట్టేసి ఇప్పుడు మనం స్టోరీ చెప్తాము, అట్లా స్టోరీ చెప్పలేదు. ఉదాహరణకి మీరే కూడా ఆలోచన చేయండి ఒకసారి. ఈ ప్రా ఇంగ్లీష్లో పెద్దగా లేదు, ఈ పిల్లలు అంతా చదివేది ఇంగ్లీష్లో, ఇంగ్లీష్ ఇంపార్టెంట్, కానీ తెలుగులో కూడా ఎంతమంది సిలబస్కి బయట ఉన్న చదువు ఎంతమంది ఇక్కడ ఉన్న ఇంట్రెస్ట్గా తీసుకుని చదువుతున్నారు.
ఇదే ప్రాంతంలో ఒక కొద్ది సంవత్సరాల క్రితం ఉన్న పరిస్థితి ఈ సమయంలో కొంతమంది మన గ్రూప్స్, ఎన్జిఓస్ వేరే వేరే రకంగా ఏర్పాటైన మన జిల్లా సంఘటితై మంచి చేయాలని అందరి ఆలోచన. దాదాపు తొంభై శాతం ఆలోచన అందరికీ సమానంగా ఉంటుంది. ఒక పది శాతం బాగా ఉన్నాం. ఫస్ట్ వారు చదవాలి, చదివితే మన చరిత్ర కూడా చదవాలి. రెండు అంశం మనకి చదువు ద్వారానే దక్కింది. చదువు అంటే నేను ఓన్లీ పుస్తకాలు చదువు అంటారు, చెప్పరు. అందరికీ తెలుసు మొబైల్ ఎట్లా వాడాలి, మరి అది తెలుసా? మీ గోల్ ఏంటి పెద్ద అయిన తర్వాత తీసుకోండి. Oh very nice, very good,
purpose కొండా Laxman Bapuji గారి గురించి తెలుసుకోండి.
all the best.
నెక్స్ట్ కృప.
ఇది కూడా నా తరఫున
ఒక్క నిమిషం.
స్మాల్ నోట్బుక్ ఫ్రమ్ my ఈ నోట్బుక్ దేనికోసం వాడతారు? మీకు కూడా నోట్బుక్ ఇస్తారు, ఏం రాస్తారు?
చదువు.
ఈ నోట్బుక్లో మీరు డైరీ రాయండి. మీ మైండ్లో ఏమైనా వస్తే నేను పెద్ద అయిన తర్వాత ఏం కావాలి, మీకు నచ్చిన విషయాలు రోజువారీగా రాస్తే అప్పుడు మీ ఫ్యూచర్ ఎట్లా ఉండాలి దీంట్లో మీకు తర్వాత తెలుసు. Right, all the best. ఏం పేరమ్మా? ఏ స్కూలు?
బెంగళూరు.
అచ్చా, ఓకే. మీరు కూడా మంచిగా చదవాలి.
మన సార్ గవర్నమెంట్ స్కూల్ సార్.
అచ్చా,
స్వాతి.
మీరు పెద్ద అయిన తర్వాత ఏం చేయాలనుకుంటున్నారు? టీచరా? ఓకే, ఏ సబ్జెక్ట్లో? Social, very nice.
Sir ఒక్క
మరి తెలంగాణ చరిత్ర గురించి ఒక పుస్తకం రాయండి పెద్ద అయిన తర్వాత. Okay, all the best.
Swathi.
ఏమైనా నువ్వు స్వాతిలా కనిపిస్తలేదు.
Swastik sir, Swastik Swastik Karthika Swastika Swastik Swastik sir ఒక్క
Right, all the best. Swastika, అచ్చా, ఏ స్కూల్ మీది? Government junior college.
High school అందులో అది
Junior college అంటే జూనియర్ కాలేజ్ వయసు కనపడతలేదు.
కాలేజీలో స్కూల్
హై స్కూల్ ఉందా? అచ్చా, ఏ క్లాసు? అచ్చా, ఫిఫ్త్లో మార్క్స్ ఎన్ని వచ్చాయి? ఫోర్త్ చదివి ఇప్పుడు ఫిఫ్త్. ఫోర్త్లో ఎన్ని మార్క్స్ వచ్చాయి? అచ్చా, వెరీ గుడ్. ఇప్పుడు చదువుతారా మంచిగా? Right, all the
sir ఒక్కసారి చూడండి sir. Thank you sir.
right, very nice.
ఒక్క నిమిషం.
Right, thank you, thank you, thank you అండి.
అన్నా చూడండి.
అందరి సహకారం ఉండాలి. ప్లీజ్ కంటిన్యూ చేయండి. మన జిల్లాలో, సూర్యాపేట జిల్లాలో మనం బాపూజీ గారి జయంతి ఇక్కడ మనం నిర్వహిస్తున్నాం. మీరందరూ రావడం చాలా సంతోషం. అందరికీ మనస్ఫూర్తిగా శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాం. ప్రత్యేకంగా బాపూజీ గారి మనం లైఫ్, వారి హిస్టరీ చూస్తే మొత్తానికి వారు ప్రజల గురించి, ప్రజలు బాగుపడడానికి, వాళ్ళ స్వాతంత్రానికి కావచ్చు, వాళ్ళ అభివృద్ధికి కావచ్చు, ప్రత్యేకంగా ఆ ఆలోచనకి అందరూ తీసుకొని ఆలోచనకి క్షేత్రస్థాయిలో మార్పు తీసుకొచ్చి ముందు తీసుకోవడానికి ప్రత్యేకంగా వారు కృషి చేసి ఉన్నారు. అది ప్రత్యేకంగా మనకి ఉన్న పరిస్థితులు, ప్రత్యేకంగా సూర్యాపేట జిల్లా మనం చూసుకుంటే జిల్లాలో అప్పుడు ఉన్న పరిస్థితిలో చాలా విషమ పరిస్థితి.